నేనేమంటానంటే ఐడెంటిఫై రియల్ థింగ్స్. హీరోలకి వెళ్ళి దండలేయడం, ఒక రాజకీయ నాయకుడికి ఎడిక్ట్ అయిపోవడం, లేదా ఒక అందమైన అమ్మాయిని చూసి వెంటపడటం, ఒక అమ్మాయి సరదాగా స్మైల్ ఇచ్చింది కదా అని చెప్పి ఫాలో చేయటం, ఇలాంటి విషయాల మీద ఫోకస్ పెట్టి నిన్ను ఎవడో ఐడెంటిఫై చేయడం లేదని నిన్ను నువ్వు మిస్ అవుతావు. కానీ నిన్ను ఐడెంటిఫై చేసిన వాళ్ళని నువ్వు మర్చిపోతావు. మన ఇంట్లో తీసుకో, నువ్వు బయటికి వెళ్తే ఎవడో నీకు అన్నం పెడతాడా? కనీసం కనీసం మంచినీళ్ళని అడిగితే ఇస్తాడా? బతిమలాడుకోవాలి. కానీ నువ్వు ఏవీ లేకుండా చాలా ఫ్రీగా వస్తుంది నీ ఇంట్లో. వాళ్ళ ప్రేమను ఎప్పుడైనా అబ్జర్వ్ చేసావా? బయట ప్రేమను వెతుక్కుంటావు కరెక్టే, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఒకసారి అబ్జర్వ్ చేయి. అసలు నువ్వు వదలవు ఈ విషయం తెలిస్తే వాళ్ళని. బయట విషయాలు అసలు పట్టి.